అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై ఒకటో విడత నిధులకు సంబంధించి కీలక ప్రకటన అయితే విడుదల చేయడం జరిగింది. ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇరవై విడతల డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. ఈ ఆగస్టు రెండవ తారీఖున ప్రధాని మోదీ గారు వారణాసి పర్యటనలో మనకు ఈ పీఎం కిసాన్ ఇరవై విడత రెండు వేల రూపాయలను అయితే విడుదల చేయడం జరిగింది. మరి ఇరవై విడత రెండు వేల రూపాయలు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో మరి ఇంకా ఎవరికైనా సరే పెండింగ్ ఉన్నా లేకపోతే మరే ఇతర కారణాలు ఏవైనా ఉంటే కూడా వారికి డబ్బులు పడకుండా చాలామంది ఉన్నారు. మరి అటువంటి వారందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇక్కడ కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత రెండు వేల రూపాయలను అయితే విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే ఇచ్చారు. మరి ఇరవై విడత కింద రెండు వేల రూపాయలు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఏవైతే పనులు చేసుకున్నారో ఇప్పుడు ఎవరికైతే మనకు ఈ పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బులు పడిందో రెండు వేల రూపాయలు, మరి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు పడాలన్నా కూడా ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ అనమాట. మరి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు రావాలంటే కూడా ఖచ్చితంగా మీరు కొన్ని పనులు అయితే చేసుకుని ఉండాలి. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలకు డేట్ ఫిక్స్ అయిపోయింది కాబట్టి ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయలు రావాలంటే ఖచ్చితంగా మనకు ఈ కొన్ని పనులు అయితే మనం చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఖచ్చితంగా ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు రావాలంటే ఖచ్చితంగా ఇవన్నీ కూడా చేసుకుని మీరు కరెక్ట్గా అన్నీ కూడా పెట్టుకుని ఉంటే కనుక మీకు డబ్బులు అయితే ఖచ్చితంగా జమ అయిపోతాయి. మరి ఏ రైతులకు డబ్బులు పడతాయి, ఏ రైతులకు డబ్బులు పడవు, కేంద్ర ప్రభుత్వం డేట్ అయితే ప్రకటించిందా లేదా, మరి ఎవరికి డబ్బులు వస్తాయి ఎవరికి డబ్బులు రావనే విషయాలన్నీ కూడా మీకు ఇక్కడ నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా మీరు తెలుసుకోవాలనుకుంటే ఎప్పటికప్పుడు వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆలనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ అని చెప్పి పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడతల డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి ఇప్పుడు తాజాగా ఇరవై ఒకటో విడతకు డేట్ అయితే ఫిక్స్ చేసి మరి యొక్క ఇరవై ఒకటో విడత కింద మరొకసారి రెండు వేల రూపాయలను రైతుల ఖాతాల్లోకి అందించేందుకు కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. మరి ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయలు రావాలి అంటే ఖచ్చితంగా రైతులు కొన్ని పనులు చేస్తుండాలని, మరి ఈ యొక్క పనులు చేసుకుంటేనే ఇక్కడ ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు వస్తాయని చెప్పేసి ప్రభుత్వం అయితే ఇక్కడ క్లారిటీ అయితే ఇచ్చింది. మరి ఇరవై ఒకటో విడతకు సంబంధించిన డబ్బులు మీకు రావాలి అంటే రైతులు ఏం చేసుకుని ఉండాలని చెప్పే విషయాన్ని ఇక్కడ వెల్లడించడం జరిగిందనమాట. మరి ఖచ్చితంగా మీరు ఏం చేస్తారంటే ఇరవై ఒకటో విడత డబ్బులు రెండు వేల రూపాయలు రావాలంటే ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ చేయాలి. ఇంకా ఎవరైనా సరే ఈ యొక్క పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత కనుక అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా ఇరవై ఒకటో విడతకు అప్లై చేసుకోండి. వెంటనే కూడా ఇరవై ఒకటో విడతకు అప్లై చేసుకుని ఈ యొక్క ఇరవై ఒకటో విడత కింద మీరు రెండు వేల రూపాయలనైతే తీసుకోవచ్చు అనమాట. మరి ఇరవై విడత ఎవరికైనా ఇంకా పెండింగ్ డబ్బులు పడకుండా ఉంటే ఇరవై విడత పెండింగ్ డబ్బులు కూడా మీకు వచ్చే అవకాశం అయితే ఉంది. మరి ఇరవై విడత కింద రెండు వేల రూపాయలు రావాలి అంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క డబ్బులు అనేది మనకు జమ కావాలంటే మనం ఖచ్చితంగా ఇవన్నీ కూడా చేసుకుని ఉండాలంటే ముందుగా పీఎం కిసాన్కి అప్లై చేసుకుని ఉండాలి. ఈ పీఎం కిసాన్తో పాటుగా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసి ఉండాలి. చాలామంది రైతులు ఈకేవైసీ చేసుకోలేకున్నారు. మరి ఈకేవైసీ చేసుకోకుండా పోతే కనుక మీకు ఖచ్చితంగా ఇక్కడ డబ్బులు అయ్యే ఛాన్స్ అంటే జమ అయ్యే అవకాశం అయితే లేదనమాట. మరి ఇక్కడ డబ్బులు జమ కావాలి అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు డబ్బులు అయితే పొందొచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలు చాలా క్లారిటీ అయితే ఇచ్చాయి. ముఖ్యంగా ఏపీలో ఉన్న రైతులకైతే కనుక ఒకేసారి మనకు పీఎం కిసాన్తో పాటుగా అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే వస్తాయి. మరి ఇక్కడ తెలంగాణలో ఉన్న రైతులకైతే కనుక ఖచ్చితంగా రైతు భరోసా, పీఎం కిసాన్ రెండు కూడా వస్తాయన్నమాట. కాబట్టి రైతులు ఎక్కడా కూడా మిస్ అవ్వకుండా అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా కూడా లబ్ధి అయితే పొందండి. మీరు ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ సాయం మీకు అందాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. ఒకసారి మీరు చెక్ చేసుకోండి, ఎందు ఏ కారణం చేత డబ్బులు పడలేదనేసి. మరి ఆ కారణం చేత డబ్బులు మీరు క్లియర్ చేసుకుంటే కనుక ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే వస్తాయి. మరి ఈ విషయాన్ని కూడా రైతులు గమనించాలి. మరి ఆ విధంగా కూడా చెక్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అనేది ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. ఉన్నారు. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ డబ్బులను అయితే తీసుకోండి. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి ఈరోజు ఖచ్చితంగా డబ్బులు విడుదలవుతున్నాయి. మీరు లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. ఇప్పుడే వెళ్ళి పేర్లు ఉంటే కనుక ఖచ్చితంగా మీకు ఈ డబ్బులు వస్తాయి. మరి దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ డీబీటీ ద్వారా నేరుగా డీబీటీ ద్వారా బ్యాంక్ అకౌంట్లకి డబ్బులు రావాలి అంటే మనకు ఈ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఇప్పటికే చాలామంది రైతులకు ఎన్పిసిఐ లింక్ ఉంది, అంటే వారి బ్యాంక్ ఖాతా పనిచేస్తూ ఉంది. డబ్బులు ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు వారికి ఆల్రెడీ పడుతూ ఉన్నాయి. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదనమాట. ఒకవేళ ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యాభై లక్షల మందికి రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రెండు పథకాల డబ్బులు వేయబోతున్నాయి. మరి ఏపీలో ఉన్న రైతులు ఇదే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ వస్తుంటే కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ వస్తుంది. రెండు కలిపితే దాదాపు ఏడు వేల రూపాయల డబ్బులు ఒకేసారి వస్తాయి. కాబట్టి మరి ఈ పీఎం కిసాన్ జాబితాలో అలాగే అన్నదాత సుఖీభవ జాబితాలో పేరుందో లేదో తెలుసుకుని మరి దాంట్లో ఈకేవైసీ లేదా ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది.
కాబట్టి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారా లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉంటే నేను గత వీడియోలో చెప్పినట్లు మీరు చేయాల్సింది ఏంటంటే మీరు కొత్త పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది కనుక ఓపెన్ చేసుకుంటే కూడా మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా మీ అకౌంట్లోకి రావడం జరుగుతుంది. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది మీరు ప్రధానంగా చూసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. మరి దీంతో పాటుగా జాబితాలో కూడా పేర్లు చెక్ చేసుకోండి. ఈ జాబితాలో మీ పేర్లు ఉంటేనే మీకు ఇక్కడ ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి. కాబట్టి జాబితాలో పేరు ఉందా లేదా అనేది ప్రధానంగా మీరు చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. జాబితాలో ఉంటేనే డబ్బులు వస్తాయండి. ఒకవేళ చెక్ చేసుకుంటే మీరు జాబితాలో కనుక పేరు లేకపోతే మళ్ళీ కూడా మీరు ఈ జాబితాలో పేరు వచ్చే విధంగా ఇప్పటికి కూడా అవకాశం ఉందని చెప్పేసి ఏపీ ప్రభుత్వం చెప్పింది. మరి ఈలోపు మీరు ఇవన్నీ కూడా సరిచేసుకుని ఒకవేళ జాబితాలో కనుక పేరు లేకపోతే మీరు నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్తే ఏపీలో ఉన్న రైతులు, తెలంగాణలో ఉన్న రైతులైతే ఏఈఓ గారిని కలిస్తే మీకు యొక్క పథకానికి సంబంధించిన జాబితాలో మరొకసారి మీకు అవకాశం కల్పిస్తారు. దాని ద్వారా మీరు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి మరియు అన్నదాత సుఖీభవ మరియు రైతు భరోసా ద్వారా మీరు లబ్ధి పొందడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులు కూడా మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు చేయాల్సినటువంటి పనులు ఇవేనమాట. ఖచ్చితంగా ఈ విషయాలను మీరు దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు కనుక లబ్ధి పొందినట్లయితే మీకు ఈ పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ, రైతు భరోసా పథకాల ద్వారా మీరు ఎప్పటికప్పుడు లబ్ధి పొందుతూ ఉండొచ్చు. కాబట్టి ఏ రైతు కూడా ఇక్కడ అప్డేట్స్ తెలుసుకుంటూ ఈ పీఎం కిసాన్ మరియు సమ్మాన్ నిధి అలాగే అన్నదాత సుఖీభవ, రైతు భరోసా పథకాల ద్వారా ఎప్పటికప్పుడు లబ్ధి పొందుతూ ఉండండి. చాలామంది రైతులు ఇంకా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందలేకపోతున్నారు. మరి అటువంటి వాళ్ళంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు మరింత సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ను అందిస్తూ ఉంటాను. మరి ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది, మనకు అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ యొక్క పథకానికి సంబంధించి ప్రధాని మోదీ గారు ఆగస్టు రెండవ తారీఖున వారణాసి పర్యటన సందర్భంగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత రెండు వేల రూపాయలను విడుదల చేస్తూ రైతులకు మరింత మేలు చేయబోతూ ఉన్నారు. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు.